పిండము వింటుంది మీరు నమ్మండి నమ్మకోండి వాళ్ళ పెద్దలు కూడా అంగీకరిస్తున్నారు పిండానికి వినే శక్తి ఉంటుంది నేను మీకు ఇది నేను ఇంకా చెప్పకుండా ఉండలేను నా వ్యక్తిగత అనుభవం అయినా ఇంటికి ఒకనకొకప్పుడు కాకినాడలో ఒక దంపతులు వచ్చారు వాళ్ళు అమెరికాలో ఉంటున్నారు ఆవిడ పెళ్లి ముందు నుంచి ఏదో నేను చెప్పిన మాటలు ఆవిడకి ఏదో పాపం మంచి అనిపించాయి ఆవిడ వింటూ ఉంటుంది సీడీలు ఎప్పుడూ ఆవిడ కాకతాళీయంగా ఆవిడ భర్త గారికి కూడా అంతే ప్రీతి నా శ్రీడియన్ కాబట్టి ఇద్దరికీ అదే పని అస్తమానం వింటుండేవారు అమెరికాలో వాళ్ళిద్దరికీ వాళ్ళ అనురాగ ఫలితంగా ఒక శిశువు ప్రాణం పోసుకుంటోంది ఆవిడ పడుపులో ఆవిడ ఇవే వింటుండేవారు అదే పనిగా వినేవారు ఆ పుట్టినటువంటి పాప విరిసిపోతోంది సీతమ్మ తల్లిలా అది పాకేటటువంటి వయసు వచ్చింది కేటటువంటి పిల్లని తీసుకుని వాళ్ళు ఒకసారి నన్ను చూడడానికి వచ్చారు మీరు ఉన్నారు ఉంది ఆ పాపను తీసుకుని మా ఇంటికి వచ్చారు నాకు పేర్లు జ్ఞాపకంలో ఉండవు తీసుకొస్తే ఆ పాప నిద్రపోతుంది మా ఇంటికి వచ్చే వాళ్ళు తీసుకెళ్లి లోపల మనసు పడుకోబెట్టిండమ్మా ఎంతసేపు ఊళ్ళో పెట్టుకుంటారన్నారు లోపల పడుకోబెట్టారు దానికి తెలివి వచ్చింది తెలివి వచ్చిన తర్వాత తీసుకొచ్చి వాళ్ళ అమ్మగారు కింద దింపారు దింపితే నేను అంత దూరంలో కుర్చీలో కూర్చుని మాట్లాడుతున్నాను వాళ్ళు కూర్చుని మాట్లాడుతున్నారు పిల్ల గప గప గ పగ పగ పాక్కుంటూ వచ్చి నా రెండు కాళ్ళు పట్టుకుని ఇలా తలెత్తి చూస్తాను నేను దాన్ని ఎత్తుకుని తొల మీద కూర్చోబెట్టుకున్నాను తొల మీద కూర్చోబెట్టుకుని ఏమమ్మా ఏం అలా చూస్తున్నావు అన్నాను అది ఇంట్లోంచి వెళ్ళిపోయే వరకు నేను మాట్లాడుతుంటే అది నా నోటి వంక ముఖం వంక అలా చూస్తూనే తల్లిగారి గర్భంలో ఉండగా నా మాటలు అదే పనిగా వింది విని అది నిద్రపోతున్నది నా మాటలకు ఉలిక్కి పడలేచి నేను ఇన్ని నెలలుగా వింటున్న మాటలు ఈ శరీరంలోంచే వస్తున్నాయన్నమాట అందుకని అది నా నోటిని నా ముఖాన్ని ఆశ్చర్యంగా అలా చూస్తూ కూర్చుంది ఒళ్ళు కాబట్టి వింటాయి గర్భస్థ పిండాలు